భారతీయ జనతా పార్టీ
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే,
కమలం పువ్వు గుర్తుకే.
సీనియర్ నాయకులు వెంకటేశ్వర గారు, రవీందర్ గారు, గతంలో ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి అనేక మంది మిత్రులు, కార్యకర్త సోదరులు, సోదరిమణులు, ఈ ప్రాంత పట్టణ ప్రజలారా, ఈ మున్సిపల్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా అభ్యర్థించడానికి స్వయంగా నేను ఢిల్లీ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. అంటే ముస్లింలు, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అంటే మిగతా వర్గాలు మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఎందుకు ఇవాళ ఓటేయాలి పార్టీ? ఈ పార్టీ ఒక వర్గం కోసమే కొమ్ము కాస్తున్న పార్టీ, ఈ యొక్క బుజ్జగింపు మరి చర్యలకు పాల్పడే పార్టీకి ఓట్లు అవసరమా? మాకు రోడ్లు కావాలి, లైట్ కావాలి, లేదా ఇవాళ మంచినీరు తాగడానికి మంచినీరు కావాలంటే ఇవాళ తాగునీరు లేదు, రైతులకు సాగునీరు లేదు. కావాలంటే బీరిస్తా బారిస్తా తాగండి, తన్నుకొని చావండి, గల్లి గల్లీకి బెల్ట్ షాపు, ఊరూరా బెల్ట్ షాప్ ఇస్తామంటున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈ మద్యం మీదనే ఆదాయాన్ని సమకూర్చుకొని ఈ రాష్ట్రాన్ని పాలిస్తామని చెప్తున్నారు. ఇవాళ మొత్తం ఇవాళ భువనగిరిలో కానివ్వండి, ఏ రకంగా ఇవాళ మత్తు పదార్థాలు ప్రతి పట్టణంలో విరివిగా ఇవాళ అమ్మకాలు జరుగుతున్నాయి, మద్య పానీయాలకు బానిసలు అయిపోతున్నారు. అందుకనే రేవంత్ రెడ్డి గారి బుద్ధి చెప్పాలి. నిన్న మాట్లాడుతున్నాడు నిజామాబాద్లో, ఏమంటున్నాడు ఇవాళ? కిషన్ రెడ్డి గారు కిషన్ రావు అయిపోయినాడు. కిషన్ రావు అయినాడో లేదో ఈ తెలంగాణ ప్రజలకు తెలుసు, కానీ రేవంత్ రెడ్డి మాత్రమే ఇవాళ రేవంత్ ఖాన్గా మారిపోయినాడు, రేవంత్ అల్లిగా మారిపోయినాడు. రేవంత్ రెడ్డి కాదు, ఈయన కేవలం ఒక వర్గం కోసం ఇవాళ ఏ రకంగా వారు కొమ్ము కాస్తా ఉన్నారు. ఇవాళ న్యాయ నిజాంగా మారిపోయినాడు. ఇవాళ నిజాంను మరిపిస్తా ఉన్నాడు. నిజాంను పారగొట్టినటువంటి, నిజాంను పారదోలినటువంటి చరిత్ర ఈ భువనగిరి కిల్లా ప్రజలకు ఉన్నటువంటి విషయాన్ని ఈ నల్గొండ గడ్డ మీద ఉన్న ప్రజలు ఏ రకంగా తిరుగుబాటు చేశారో, రజాకాలను పారదోలారో, తరిమి కొట్టారో, అదే గతి ఈ కాంగ్రెస్ పార్టీకి, అదే రకంగా రేవంత్ రెడ్డి గారికి పట్టుని చెప్పి ఎన్నికల ద్వారా భువనగిరి ప్రజలు ఈ వార్డుల్లో ఇవాళ సుచరిత కానివ్వండి, అనేక మంది మా అభ్యర్థులు ఇవాళ నీతివంతమైన రాజకీయాల కోసం ఇవాళ మీ మిగతా పార్టీలు అందుకే అన్ని రకాలు దోచుకోవడానికి, అన్ని రకాలు దోపిడీ చేయడానికి వస్తున్న అభ్యర్థులు పార్టీలు. కాబట్టి మీరు అప్రమత్తంగా ఉండండి. రెండు పార్టీలు చూశారు మీరు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, కాంగ్రెస్ను అదే రకంగా ఇవాళ బీఆర్ఎస్ను కూడా. కానీ ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వండి. ఈ భువనగిరి కిల్లా మీద కాషాయ జెండా రెపరెపలాడిస్తే నేను పార్లమెంట్ సభ్యుడిగా పూర్తి భరోసా ఇస్తున్నాను. ఇవాళ సుచరిత కానివ్వండి, భువనగిరి మన పృథ్వీ కానివ్వండి, బలరాం కానివ్వండి, అందరికీ కూడా నేను అండగా ఉంటాను. మోదీ ద్వారా ఈ భువనగిరికి మీరు గెలిపిస్తే నిధులు రాబడతాం, ప్రాజెక్టులు తెస్తాం, ఖచ్చితంగా అభివృద్ధికి పాటుపడతాం. నేను మీకు అండగా ఉంటాను. నేను మోదీ మోదీ గారి యొక్క మరి ప్రతినిధిగా మీ మధ్యలోకి వచ్చాను ఢిల్లీ నుంచి. కాబట్టి మా అభ్యర్థులు గెలిపిస్తే ఢిల్లీ నుంచి నిధులు వస్తాయి. ఇవాళ మీరు చూస్తున్నారు మన పట్టణాల్లో, గల్లీలో ఏ చిన్న పని జరుగుతున్నా ఢిల్లీ నుంచి నిధులే తప్పితే రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పారు. ఏం చెప్పారు? నన్ను రక్తం కోసినా, నా శరీరం చీల్చినా ఒక్క రూపాయి రాదు, ఒక రూపాయి ఇవ్వలేని చెప్తున్నాడు. పైపెచ్చి ఏమన్నారు? నేను ఢిల్లీకి మరి బ్యాంకుల చుట్టూ తిరిగితే చెప్పులు ఎత్తుకపోయి దొంగలను చూస్తున్నారు అని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఈ భువనగిరి అభివృద్ధి కోసం, ఈ వార్డుల అభివృద్ధి కోసం నిధులు ఎక్కడి నుంచి తెస్తావు? నిధులు లేవు. కానీ ఇవాళ మాయ మాటలతో భావిస్తే ఇందిరాగాంధీ దేశానికి ప్రధానమంత్రి అయినారు మెదక్ నుంచి గెలిచిన తర్వాత. కానీ మీరు ఆలోచన చేయండి, ఇందిరాగాంధీ గెలిచింది కానీ మెదక్ ఊరగబెట్టింది ఏమీ లేదు. మొన్న నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాతనే మొదటిసారిగా మెదక్ రైల్వే స్టేషన్ ఇచ్చిందంటే నరేంద్ర మోడీ గారు. అదే రకంగా మన తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా బలహీన వర్గాలు, బడుగు వర్గాలు అత్యంత ఆరాధ్యంగా భావించేటువంటి కొమరవెల్లి జాతర కోసం ఏ రకంగా మరి పోతా ఉంటారో దానికి రైల్వే స్టేషన్ దిక్కు లేకపోతే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మొన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం గత సంవత్సరం నుంచి, అంతకు ముందు కూడా కేవలం తెలంగాణకు మాత్రమే ఐదు వేల ఐదు వందల ముప్పై నాలుగు కోట్లు ఇవాళ కేటాయించారంటే తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ అభివృద్ధి పట్ల నరేంద్ర మోడీ గారు ఏ రకంగా ఇవాళ కట్టుబడి ఉన్నారు. తెలంగాణలో పెద్దగా బీజేపీని ఎమ్మెల్యేలను గెలిపించకపోయినా, ప్రభుత్వం బీజేపీ కాకపోయినా అన్ని రాష్ట్రాలు అభివృద్ధి చెందితేనే దేశం బాగుపడుతుందని చెప్పి విశ్వసించే నరేంద్ర మోడీ గారు రైల్వేలకు కానీ రోడ్లకు కానీ వందే భారత్ రైలు ఇవాళ ఏ రకంగా దూసుకుపోతున్నాయి. ఇవాళ మొన్న బడ్జెట్లో హై స్పీడ్ రోడ్ పేరు మీద, హై స్పీడ్ రైలు పేరు మీద ఏడు దేశంలో మంజూరు చేస్తే తెలంగాణకే మూడు హై స్పీడ్ కారిడార్ రైల్వేలు, ఒకటి హైదరాబాద్ నుంచి పూణే, హైదరాబాద్ నుంచి బెంగళూరు, హైదరాబాద్ నుంచి చెన్నై, రెండు గంటల వ్యవధిలో ఈ రైల్లో మూడు వందల యాభై కిలోమీటర్ స్పీడ్తో పోయే రైళ్లు ఇవాళ తెలంగాణకి ఇచ్చారంటే మీరు ఆలోచన చేయండి. ఎవరు అభివృద్ధి చేసేది? కాంగ్రెస్ కేవలం చెట్టు పేరు చెప్పి కాయల మొక్కన్నట్టుగా ఇందిరాగాంధీ పేరు చెప్పి గరీబీ హఠావ్ అన్నారు కానీ భువనగిరిలో కానీ తెలంగాణలో కానీ ఒరగబెట్టింది లేదు, చేసింది ఏమీ లేదు. ఆ రోజు మొత్తం దేశమంతా కూడా కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదు. ఇందిరాగాంధీ మరి ఎంపీగా గెలవాలి, ప్రధానమంత్రి కావాలని కాంగ్రెస్ పార్టీ దేశంలో అక్కడ చోటు లేకపోతే వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి మెదక్ నుంచి ఇందిరాగాంధీని వారు పోటీ పెడితే ప్రజలు అమాయకులు కాంగ్రెస్ మాటలు నమ్మి మోసపోయి ఇందిరాగాంధీని మెదక్ నుంచి గెలిపిస్తే ఏదో మనకు బాగా అభివృద్ధి చెందుతుంది, మెదక్ పేద పేదరికమంతా కూడా నిర్మూలన అవుతుంది, మనకు రోడ్లు.